చెప్పండి కదా, నేను కూడా జరిగింది చెప్తా, అతను అనడానికి కారణం కూడా నేను కూడా చెప్తా. ఆ రోజు జరిగింది ధర్నా చేశారు, అంత అయింది, ఓకే. ధర్నా కట్టి మనం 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 ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం ధర్నా చేసి మన అభిప్రాయాన్ని ప్రభుత్వానికి చెప్పుకునే రైట్స్ సెవెంత్ బేకత్ ఉంటే ధర్నా చేసినాం, ధర్నా చేసారు. మా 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 నాయకులే ఓడవీడు నోటికొచ్చినట్టు మాట్లాడారు. తర్వాత ఏమైంది, నెక్స్ట్ రోజు మళ్ళీ తిరుపతి రెడ్డి ఏంటంటే పెళ్లికి వచ్చాడు. ఏడికి కోజిక్. ఆయన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నా థ్రెట్ ఉంటుంది, ఆయన ఎస్కాట్ లేదు. ఎస్కాట్ లేని సమయంలో పీసీ సార్ తను అక్కడ వచ్చి వాళ్ళే కారు కడ్డం వచ్చి కారణం ఆపడం అయితే రైటా? ఆపొద్దు కదా. ఏదైనా థ్రెట్ ఉండి ఏమైనా జరిగితే ఆయనకు ఒక ముఖ్యమంత్రి కుటుంబానికే భద్రత కల్పించకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఇది వస్తుంది?
Nine seven zero one eight
దా అది జరిగిందా?
double zero
అవి రెండు జరిగినాయి. ఇవి ఇవి సంబంధించినవి స్ప్రెడ్ చేసింది మా వాళ్ళే.
four zero two.
వాళ్ళే మళ్ళీ మీ వీళ్ళని తోలుకొని ఆడుకోతే ఆయనకు మనది ఆడుకోతే కూడా మళ్ళీ ఓడెవడో చిల్లరగాడు అంతా వీడియో తీసిండు. ఆయన మాట్లాడాడు. ఆయన లీడర్లను ఆయన తిట్టుకోవడం మీద మీరు చేస్తున్న రాంగ్ రైట్ అనేది చెప్పుకునేటంత రైట్స్ కూడా ఆయనకు లేవా? మిమ్మల్ని ఏమన్నా అన్నాడా? వాళ్ళ లీడర్లను తిట్టుకున్నాడు కదా, అటు తోలుకపోయిన లీడర్లను తిట్టుకున్నాడు.
వాళ్ళ లీడర్లను తిట్టుకున్నాడు, వాళ్ళ లీడర్లను తిట్టుకున్నాడు, వీడియో తీసిన కొట్టిండు.
మీకేం నొప్పి అవుతుండే? మీకు వీడియో తీసేటంత అవసరం ఏముండే? రాష్ట్రంలో ఎంత ఇష్యూ అవుతుంది అది?
ఓకే, దాని గురించి పక్కకెట్టు. కానీ వీళ్ళు పోయినది ఏమిటి గురించి? ఆయన ముఖం చూసిరానికే పోలేరు కదా, ఆయన ముఖం చూసిరానికే పోలేరు కదా.
ఏమన్నా పోనీ అన్న, తిరుపతి రెడ్డి గురించి చెప్తున్నారు. నేను చెప్తున్నా నీకు నీవు అవన్నీ కాదు,
క్లారిటీ కోసం పోయారు. ఆ క్లారిటీ ఇచ్చి పోతే అయిపోతుంది కదా.
వాళ్ళని చెప్పాలి, ఒక మాట చెప్పాలి.
చెప్పిండొచ్చు, నువ్వు ఉండొచ్చు, నాకే తెలియదు అది, నాకే తెలియదు, నేను నీకేం చెప్తా అన్నాడు ఆయన.
ఆ క్లారిటీ ఆయన ఇస్తే వీళ్ళు ఎందుకంటారు?
అదే చెప్పిండు ఆయన. అడుగు నువ్వు, నాకే తెలియదు అది వచ్చేటట్టు నువ్వు నువ్వు నా మీకే
ఇప్పుడు పెద్ద మనిషి ఎందుకు పోయినప్పుడు ఒక చిన్న కోపం ఉండినా కాదప్ప అది కాదు జర నిదానం పట్టు అని చెప్పాలి, ఆ మాట చెప్పాలి.
మీకు రాదు పోండి అంటే చెప్తోలు ఇచ్చండి. ఇంకేం మీకు రాదు పోండి, ఏం రావు పోండి, మీ ఊళ్ళోకి ఏం రావు, ఫ్యాక్టరీలు రావు, ఏం రావు అంటే చెప్తోలు ఇచ్చండి. ఇంకేం చేయాలి? అదే కదా జరిగింది.
పెద్ద మనిషి దానికి నిదానంగా చెప్తున్నారు.
అవును, ఏమున్నా కూడా ఆయన ఇంట్లో పోయి వీడియో తీసి వీడియో తీసేటంత అవసరం
తప్పే తప్పే అది
వీడియో తీయరాదు.
మరి మరి
నరసింహ, తప్పే అది, అది తప్పు. దాన్ని ఎవరు లేవనెత్తుతలేరు, వాళ్ళు లేవనెత్తుతలేరు.
వీడియో అది అలవాటు పడ్డది కదా తమ్మి. ఇప్పుడు తీసేది అలవాటు పడ్డది.
ఆడ ఆడ చేసే ఒక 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 పెద్ద లీడర్ దగ్గర పోయి చేసుడు తప్పు కదా.
నీ అప్పుడు ఇంకో విషయం తమ్మి, ఆ పొద్దు జనాలని కలవని కలవనికే
ఆయన ఇంట్లో చేసుడు తప్పు, బయట ఇప్పుడు వీడియో వీడియో తీస్తున్నాడు ఆ తమ్ముడు.
ప్లేస్లో ఎవరున్నా
ఏమన్నా
పోయినాడు ఊరికే
కూడా మందలిస్తారు.
అంటున్నాడా?
అది నేను చెప్తున్నా, దాని గురించి ఎవరు అడగట్లేదు.
తమ్మి, ఆ పొద్దు కలవనికే పోయినాడు ఊ అంటే ఇట్లా పట్టుకొని తీసింది కదా, అదే అలవాటుకు తీయనికే పోయిండొచ్చు. దానికి ఏమన్నా చెప్పు.
ఏదైనా కానీ అన్న ఆయన ఇంట్లో.
అయ్యా.